అరే చెఫ్,
సార్ చెప్పండి సార్.
మన కడప వాళ్ళు వచ్చినారా ప్రొద్దుటూరుకి, మన సీమ రుచులు ఏంటో చూపించాలి, ఆర్డర్ తీసుకో.
అందరికీ నమస్తే, మీ కడపలో కడప రౌడీ పిల్ల ఈవెంట్ సందర్భంగా ప్రొద్దుటూరుకి అయితే వచ్చేసాము. ఇక ప్రొద్దుటూరులో ఫుడ్ ఎక్కడ బాగుంటదని మా ఫ్రెండ్స్ ని అడిగితే సీమ రుచులకి అయితే వెళ్ళమన్నారు. ఇక గూగుల్లో సెర్చ్ చేసిన సీమ రుచులు అయితే మంచి టాప్ రేటింగ్ తో అయితే ఉంది. అందుకే వేరే ఆప్షన్ తీసుకోకుండా మన ప్రొద్దుటూరులో శివాలయం దగ్గర ఉన్న సీమ రుచులు రెస్టారెంట్ కి అయితే వచ్చేసాం. ఇక రెస్టారెంట్ లకి వెళ్ళగానే మేము కడప నుంచి వచ్చామన్న అనగానే సీమ రుచులు వన్ ఆఫ్ the partner అయిన రవి అన్న మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక అన్ననే మా కోసం ఎక్కడ దొరకని బెస్ట్ ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇచ్చేశాడు. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన డిష్ అయితే హరియాలి తవా ఫిష్. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, ఇచ్చి పడేశారంతే. ఇక మీరు ఇక్కడ ఒక్కసారి దొరికే బటర్ గార్లిక్ ప్రాన్స్ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు. ఇక వీటితో పాటు ఇలా బిషి కబాబ్ అయితే అదిరిపోయింది. ఇక్కడ రోటీలు అయితే వర్గీ పరోటా అయితే ఉంటుంది. ఈ రోటీ పైన అయితే kalonji seeds, red chilli, green chilli, garlic తో పాటు అల్లం కూడా వేసి ఉంటుంది. ఇక స్పైసీ మాత్రం అదిరిపోయింది. ఈ టేస్ట్ మాత్రం ఎక్కడ దొరకదు మన సీమ రుచుల్లో తప్ప.
అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఎక్కడా దొరకని మటన్ టర్కిష్ మండి ఇప్పుడు మన సీమ రుచుల్లోనే ఉందండోయ్. మీరు మాత్రం మన కడపోడు పేజ్ ని ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోకండి.